Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ మటన్ నిల్వ పచ్చడి. ఇక్కడ ఈ మటన్ నిల్వ పచ్చడి మనము ఈ ప్రాసెస్లో కనుక చేస్తే మనకి వన్ మంత్ పైగా ఈ మటన్ పచ్చడి అనేది మనకి నిల్వ ఉంటుంది పాడవకుండా. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ మటన్ పచ్చడిని తయారు చేయడం కోసం ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ని తీసుకున్నాను. ఇది శుభ్రంగా పసుపుతో వాష్ చేసేసుకోవాలి. Three or four times wash చేసుకున్న తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి వాష్ చేసిన మటన్ మొత్తాన్ని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులో పావు చెంచా వరకు పసుపు, రెండు టేబుల్ స్పూన్స్ల సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మటన్ ముదురు మటన్ అయితే కనుక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. లేదు లేత మటన్ అయితే మనకి ఎయిట్ విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి, టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని ఫైవ్ మినిట్స్ వదిలేసి మూత తీసి చూస్తే మనకి ఇంకా కాస్త వాటర్ అనేది ఉంది. ఆ వాటర్ కూడా ఎగిరిపోవటానికి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆన్ చేసి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అనేది కంప్లీట్గా ఎగిరిపోతుంది. ఇప్పుడు ఈ మటన్ని సైడ్లో పెట్టుకోవాలి తీసేసుకొని. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము మసాలాని రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, మూడు ఇలాచీలు వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత దీనిని ఒక మిక్సర్ జార్లో వేసేసి ఫైన్గా పౌడర్ లాగా చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, దాన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో మటన్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం కుక్ చేసుకున్న మటన్ని ఈ ఆయిల్లోకి వేసేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే మనకి పచ్చడిలో ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకుంటే మనకి కర్రీలో ముక్కలాగా పచ్చడిలో కూడా ముక్క చాలా మెత్తగా ఉంటుంది. కాబట్టి ఒక లేయర్ ఫామ్ అయ్యేంత వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఇక్కడ మటన్ని. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకి మటన్ అనేది కలర్ చేంజ్ అయిపోయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయింది. మనం ఈ ఫ్రై చేసే ప్రాసెస్ని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే వెంటనే కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల వరకు కాస్త ఫ్రై అవ్వదు. ఇప్పుడు ఈ ఫ్రై అయిన మటన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ని, ఆ పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలి, కారం. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక థర్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో బాగా మిక్స్ అయిపోయి ఫ్రై అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న ఆయిల్లో మనము రెండు రెమ్మల కరివేపాకు ఆకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు ఆకుతో మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే రెండు ఎండుమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక పది వరకు వెల్లుల్లిపాయల్ని దంచి ఆ వెల్లుల్లిపాయ రెమ్మల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా కాస్త ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, ఆ మటన్ పీసెస్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీని మీద మూత పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక గాజు బౌల్లోకి పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్. ఇలాగా చల్లారిన పచ్చడిని ఒక గాజు బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు లెమన్ జ్యూస్ని గింజలు తీసేసి యాడ్ చేసుకోవాలి. కంప్లీట్గా పచ్చడి చల్లారిన తర్వాత మాత్రమే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి, లేదంటే చేదొస్తుంది. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చడి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి మీద మూత పెట్టేసి మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు దీనిని మగ్గనివ్వాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని దీనిని ఒక ఎయిట్ ఎయిట్ గాజు సీసాలోకి పచ్చడిని తీసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్కి పైగా మనం పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.